దేవా అయితే మిథున దగ్గరకు వచ్చి, నువ్వు మా అన్నయ్య మారడానికి ఉద్యోగానికి వెళ్ళడానికి ఏదో ఐడియా ఉందన్నావు కదా, చెప్తావా అని చెప్పేసేసి మిథున దగ్గరికి వస్తాడు దేవా. అదేనండి ఆలోచిస్తూ ఉన్నాను, నాకు కాఫీ తాగితే కానీ ఆలోచనలు రావు, నా కోసం వెళ్ళేసి టీ కానీ కాఫీ కానీ పెట్టుకోరండి అని అంటే, నేను నీకు కాఫీ పెట్టుకోరావాలా? అవును, నా కోసం వెళ్ళి పెట్టుకొని వస్తే నేను ఒక మంచి ఐడియా ఇస్తాను అని చెప్పడంతో, దీనికి ఈ పని చేయాలా అని చెప్పేసి కర్మ అని చెప్పేసి దేవా అయితే అనుకుంటూ ఉంటాడు. మీరు వెళ్ళి తెస్తే కానీ నా ఐడియా అయితే చెప్పను అంటే సరేలే అని చెప్పేసి ఇంకా దేవా అయితే వెళ్తాడనమాట టీ పెట్టుకోరావడానికి. మిథున అయితే చాలా హ్యాపీగా నా దారిలోకి వస్తున్నావు అనేసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా ఆనంద్ని ఉద్యోగానికి పంపించాలి, అక్క కళ్ళల్లో ఆనందం చూడాలి అనేసి మిథున అనుకుంటుంది. దేవా కూడా మంచివాడే, ఎలాగైనా వాళ్ళిద్దరూ మంచిగా హ్యాపీగా ఉండాలి అనేసి కోరుకుంటున్నాడు.